నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సృజన.
గురుగారు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
ఇప్పుడు మనకి ఈ 12 రాసుల్లో ఈ ఏలినాటి శని జరుగుతున్నవి మకర, కుంభ, మీనరాశులు. ఈ మూడు రాశులు ఏలినాటి శని జరుగుతున్నాయి కాబట్టి ఎన్ని లాభాలు ఇచ్చినా సరే ఈ ప్రజల మైండ్లో ఇంజెక్ట్ అయిపోయినాయి, నమ్మో నాకు ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి నాకు బాగుండదు అని. అలా ఈ మూడు రాశులు. ఇక ఏలినాటి శని నుంచి తప్పించుకున్నటువంటి రాశి ఉంది, అది ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళు ఎలాగా అర్ధాష్టమ రాహు ఉన్నాడు సార్ మాకు అని వాళ్ళకి వాళ్ళే కేటగరైజ్ చేసేసుకుంటారు. బ్రహ్మాండంగా ఉంది వాళ్ళకు కూడా, కాకపోతే రాహు అర్ధాష్టమంలో టెన్షన్స్ క్రియేట్ చేస్తాడు. సో ఆ విధంగా ఇక ఉచ్చస్థితిలో ఉన్నటువంటివి ఏమిటి అంటే మిథున, మళ్ళీ ఈ యొక్క వృషభ రాశులు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇక మిగతా రాశులు మిశ్రమదాయకంగా వెళ్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి ఈ మకర సంక్రాంతి వస్తుంది కదా, ఈ యొక్క జనవరి 15th నుంచి మనకి రవి మకర రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే నెక్స్ట్ 1 మంత్ ఇంచుమించుగా రవి అక్కడే ఉండిపోతాడు అనమాట ఫిబ్రవరి 15th వరకు. ఆ తర్వాత కుంభరాశిలోకి వెళ్తాడు. అలాగే ఈ యొక్క బుధుడు జనవరి 2 నుంచి డైరెక్ట్ అయ్యి వృశ్చిక రాశి నుంచి ఏం చేస్తాడు, జనవరి 7th కల్లా ఈ ధనుసు రాశి ప్రవేశం చేస్తాడు. ఇక శుక్రుడి యొక్క పరిస్థితి దగ్గరికి వచ్చేసరికి 12 ఫిబ్రవరి 2024 సంవత్సరంలో ధనుసు రాశి ప్రవేశం. ఇక మిగతా మనకు తెలిసినవే, గురుడేమో మేషరాశి, రాహువు మీనరాశి, కేతువు ఈ వృశ్చిక రాశి. ఈ విధంగా 12 రాశుల వారికి కూడా శుభాలు జరుగుతాయి, అశుభాలు జరుగుతాయి. కేవలం ఈ మిథున వృషభ రాశి వాళ్ళు బాగున్నామని చెప్పేసి వాళ్ళకి కేవలం శుభాలు జరగడం, ఈ ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి మకర కుంభ మీన రాశి వాళ్ళకి దంచుడి కార్యక్రమంలా వాళ్ళకి బ్యాడ్ జరగడం అవే ఉండవు. వాళ్ళకి శని బాగాలేకపోతే వీళ్ళకి శని బాగుంటుంది. ఇక బాగున్న వాళ్ళకి గురుడు బాగుంటే వీళ్ళకి గురుడు బాగుండడు, శుక్రుడు బాగుంటే వీళ్ళకి శుక్రుడు బాగుండడు. అన్నీ ఈ యొక్క గ్రహాలు ఎలా ఉన్నా కనీసం ఒక గ్రహమైనా ప్రతి రాశికి మేలు చేస్తూ ఉంటుంది. అలా చేయని పక్షంలో ఏమవుతాయి, సకల కష్టాలు ఒకడికే వచ్చేస్తే, ఒక రాశి వాళ్ళకే వచ్చేస్తే వాళ్ళు ఇంకా బ్రతకలేరు. ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి. కాబట్టి సొసైటీలు చేసేసుకోవాలి, అంతా బ్యాచ్లో సొసైటీలు చేసుకోవాలి. కాబట్టి అలా చేయనివ్వదు మళ్ళీ. అందువలన కష్టాలు పెట్టినా మళ్ళీ వాటిని తట్టుకునేటటువంటి స్థైర్యం, ధైర్యం ఈ గ్రహాలు ఆ రాశుల వ్యక్తులకు ఇస్తుంది.
గురుగారు, ఫిబ్రవరి నెలలో మరి కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
కన్యారాశి వాళ్ళు వృద్ధిలోకి వస్తున్నారు.
స్లోగా బయలుదేరినటువంటి కారు మంచిగా ఎలా అయితే పుంజుకుంటుందో ముందు స్టార్టింగ్ ప్రాబ్లం అన్నమాట ఈ కన్యారాశి వాళ్ళకి. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళంతా కూడా బాగుపడిపోయేటటువంటి సమయం వచ్చింది. ఇంతవరకు ఆధార్ కార్డులు అప్లై చేస్తే ఏమైపోతుందా అని దానికి కూడా సందేహాలు ఉన్నటువంటి వాళ్ళు డేర్ అండ్ డాషింగ్గా వెళ్ళి ఆధార్ కార్డులు అప్లై చేస్తున్నారు. అంటే ఇదేమిటి ఆధార్ కార్డు అప్లై చేయడం డేర్ అండ్ డాషింగ్ ఏమిటి సార్ మీరు అని అడగచ్చు. అంటే అంత ఆలోచనాత్మకంగా చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఆస్ట్రేలియన్ సిటిజన్స్, ICO ఉంటుంది వాళ్ళకి. ఓకే, మరి ఈ ఇక్కడ ఆధార్ కార్డులు అప్లై చేస్తే అది క్రైమ్. అందుకని ఇక్కడ స్కూళ్ళల్లో పిల్లల్ని వెయ్యాలంటే ఆధార్ కార్డులు అడుగుతారు కంపల్సరీ. ఇక్కడ అప్లై చేస్తే ఇక్కడ సిటిజన్షిప్ క్లెయిమ్ చేస్తారు. అందుకని చెప్పి అసలు చెయ్యాలా వద్దా అని డోలాయమానంగా ఇంతకాలం వాళ్ళు ఉన్నారు. తర్వాత డేర్ అండ్ డాషింగ్గా ఆధార్ కార్డు అనేది పౌరసత్వం కాదు, ఇది గుర్తింపు కార్డు అని తెలుసుకొని అప్లై చేస్తారు. అంటే ఏంటి, ఇక్కడ గురుడు వివేకాన్ని కలిగించాడు. ఇంతవరకు మందమతులుగా ఉన్నటువంటి కన్యారాశులు, సందేహాత్మకంగా ఉన్నటువంటి ఈ కన్యారాశి వాళ్ళు సందేహాలను కొంచెం పక్కకి తప్పించారు. దానికి కారణం ఏమిటి అంటే మన సప్తమ స్థానంలో రాహు వచ్చాడు అక్టోబర్ 30, 2023 సంవత్సరం నుంచి. సందేహమే ఇంకా జీవితం అంతం. అయితే ఈ యొక్క శని మనకి చక్కగా కుంభరాశిలో ఉండి మనకి షష్టమ స్థితిగతుడై ఈ మంచి ఆలోచన పటిమని, ఈ కోణాల్ని ఆలోచింపజేస్తాడనమాట.
మరి అలాగే వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలు ఇప్పుడే వీళ్ళు మొదలుపెట్టారనమాట ఈ కన్యారాశి వారు. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు. ఉద్యోగాలకి ఎంటర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇప్పుడిప్పుడు ఎంటర్ అవుతున్నారనమాట. కాబట్టి ఈ యొక్క అష్టమ స్థితిగతుడైనటువంటి గురుడు వల్ల ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు చేయాలా వీళ్ళు. ఉద్యోగం ప్రయత్నాలు అయినా కూడా ఉద్యోగం ఎక్కితే మనకి సాటిస్ఫాక్టరీ శాలరీ రాకపోయినప్పటికీ కూడా వీళ్ళు బండి ముందుకు తీసుకెళ్తారు. షష్టమ స్థానంలో ఉన్నటువంటి శని యాజమాన్యం యొక్క గుర్తింపుని, ప్రేమని మీకు వీళ్ళకి అందిస్తుంది. కాబట్టి వీళ్ళు కూడా మనం లాయల్గా ఉండి సంస్థకు మనం చేయాలి అనేటటువంటి కోణంలో వీళ్ళు ఆలోచిస్తూ ముందుకు వెళ్తారమ్మా.
వ్యాపారాలు, కొత్త వ్యాపారాలు ప్రారంభించాలి అనేసి అనుకుంటే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు అంటారు?
చిట్ ఫండలు చేయకూడదు, షేర్స్ ఆడకూడదు. అలాగే ఈ యొక్క ఇనుము సంబంధించినటువంటి బిజినెస్లు చేయొచ్చు. ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్స్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలు ఇలాంటివి స్థాపించకూడదు. మందు, చికెను, మటను ఈ యొక్క వ్యాపారాలు, వైన్ షాపులు, రెస్టారెంట్స్ ఇలాంటివి స్టార్ట్ చేయొచ్చు. బియ్యం వ్యాపారాలు, విత్తనాల వ్యాపారాలు, కూరగాయలు ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక చేపల రొయ్యల చెరువులు, ఆ తర్వాత వ్యవసాయదారులు, వీళ్ళకి పరిస్థితి అంతా ఆశాజనకంగా, ఉత్సాహభరితంగా, ప్రోత్సాహకరంగా ఉండవు. కాబట్టి మనం చేయాల్సినది ఏమిటండి అని అంటే ఇనప బిజినెస్ చేసుకోవచ్చు, ఆయిల్ బిజినెస్ చేసుకోవచ్చు, అండ్ వస్త్ర వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
వీరికి ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అంటారు?
ఆర్థికంగా క్రమేపీ పుంజుకుంటారు. మంచిగా ఎకనామిక్ ఫ్రంట్లో టీఏలు, డిఏలు వీళ్ళకి అన్నీ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ప్రైవేట్ ఉద్యోగస్తులకి వచ్చేస్తాయి. వీళ్ళు కోరుకున్న చోట్ల వీళ్ళకి ట్రాన్స్ఫర్ రావడం వల్ల చక్కగా ట్రాన్స్పోర్టేషన్ అది తగ్గిపోయి గతంలో దానికోసమే ఎక్కువ ఖర్చు పెట్టేటటువంటి వాళ్ళు వీళ్ళు అవన్నీ కూడా తగ్గిపోయి కంట్రోల్ అయ్యి ఆర్థికంగా పుంజుకుంటారు ఈ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో.
మరి వీరికి కుటుంబ పరంగా కావచ్చు, లేదంటే ఆరోగ్య పరంగా కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
కుటుంబ పరంగా వీళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా వీళ్ళు చెప్పినట్టు వింటారు. వీళ్ళ యొక్క పాత్ర ప్రతి విషయంలోనూ కూడా వీళ్ళ యొక్క ముద్ర ఉంటుంది. బంధుమిత్రుల యొక్క ఫంక్షన్స్కి వీళ్ళు వెళతారు. వీళ్ళే మీదేసుకొని అన్నీ కూడా చేస్తారు, ఖర్చు పెడతారు, ప్రశంసలు పొందుతారు. ఈ విధంగా కుటుంబంలో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఈ యొక్క కన్యారాశి వారికి ఉంటుంది.
వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, లేదంటే సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. కనీసం ఫిబ్రవరి నెలలో ముహూర్తాలు లేవండి అనేటటువంటి వాళ్ళకి కుదుర్చుకొని పెట్టుకుంటారు. ఇక సంతాన విషయాల దగ్గరికి వచ్చేసరికి ఎన్నో సంవత్సరాలుగా సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఇంకా కన్సీవ్ అయ్యారు అనేటటువంటి వార్త రాదు. కాబట్టి వాళ్ళ ఇంకా హాస్పిటల్ల చుట్టూ ఐవీఎఫ్ల కోసం వీటి కోసం తిరుగుతూ ఉంటారు.
మరి విద్యార్థులకు కావచ్చు, ఇటు విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థుల పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉండదు. కాబట్టి వీళ్ళు ఎక్కువ కష్టపడి చదవాలి. ఆ తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో లగ్నకేతువు, సప్తమ రాహువు అధిక ప్రయాసతో చేసిన తర్వాత మాత్రమే వీళ్ళకి వీసాలు ఇవి రావడం జరుగుతాయి. వెళ్ళకపోవడం అనేది ఉండదు, కానీ ఎక్కువ ట్రయల్స్ చేసుకోవాలా, ఎక్కువ కొన్ని ఇదివరకు అంత సులువుగా వీళ్ళు వెళ్ళలేక కొంచెం వెళ్ళాలా మానాలా అనే డోలాయమానంతో కొంతకాలం తీరా అక్కడికి వీసాలు వాటిని అప్లై చేసిన తర్వాత అవి వస్తాయా రావా అనే సందిగ్ధలో టెన్షన్తో ఉండడం, లాస్ట్లో కొంత టెన్షన్ అయిన తర్వాత ఒకటోసారి రెండోసారి రావడం, ఇదంతా కూడా అష్టమ గురుడి యొక్క ప్రభావం. కొంచెం ప్రతి పని కూడా లేట్ అవుతూ ఉంటుంది అనమాట.
మరి అలాగే కోర్టు సమస్యలతో బాధపడేవారు ఉంటారు, బయటపడే అవకాశం ఉంది అంటారా?
ఇక కోర్టు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు మనకి ఐదో ఇంట్లో ఈ యొక్క కుజుడు, ఫిబ్రవరి 5 నుంచి ఉన్నాడు. అలాగే ఈ యొక్క బుధుడు 20 ఫిబ్రవరి నుంచి 6వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు కోర్టు సమస్యల నుంచి బయటపడడానికి 50% మాత్రమే ఛాన్సెస్ ఉన్నాయి. కోర్టులో పరస్పరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వెళ్తూ ఉంటారు అండ్ కౌన్సిలింగ్లు జరుగుతూ ఉంటాయి. పెద్ద మనుషుల యొక్క సలహాలు వీళ్ళు వింటూ ఉంటారు. ఇంకా తదుపరి ఇంకా ఒక ఫైనల్గా ఒక డెసిషన్కి ఇంకా రాలేదన్నమాట వీళ్ళు.
మరి రాజకీయ నాయకులకు ఎలా ఉండబోతుంది అంటారు?
ఇక రాజకీయ నాయకులకి చక్కగా సంతానం కలుగుతుంది. వాళ్ళకి పదవులు అనేటటువంటివి రావడానికి ఇంకా అవకాశం ఉంది, ఇంకా సమయం ఉందన్నమాట. అయితే అవకాశాలు ఉన్నాయి, పోకపోవడం అనేది లేదు. అలాగే ఇంకా పుంజుకోవాల్సినటువంటి అవసరం ఉన్నాయి గ్రహాలు.
వీరికి భూయోగం కానీ, గృహయోగం కానీ, వాహన యోగం కానీ ఉంది అంటారా?
గృహయోగం ఉంది, ఆ తర్వాత వాహన యోగం ఉంది. శని చక్కగా మంచి స్థితిలో ఉన్నాడు. ఈ ఇల్లు కొనేటటువంటి వాళ్ళ కొద్దిగా అప్పులు చేసి కొంటారు. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు బ్రహ్మాండంగా అమ్ముతారు. వీళ్ళు స్థలాలు కొన్నప్పుడు మాత్రం అప్పులు చేయరు, కానీ ఇల్లు కొన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అప్పు అవుతుంది. కాబట్టి దాన్ని బట్టి వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటూ గ్రహ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుంటూ వీళ్ళు ముందుకు వెళ్ళాలి.
మరి అమావాస్య తర్వాత ఈ కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ అమావాస్య తర్వాత కన్యారాశి వారికి ఇంకొంచెం బాగుంటుంది. ముందుకెళ్ళే కొద్దీ, రోజులు ముందుకెళ్ళే కొద్దీ ముదురుతున్న బెండకాయలాగా ఇప్పుడు మెచ్యూరిటీ అనేటటువంటిది పిల్లలకి టీనేజ్ నుంచి పెద్ద ఏజ్ అవుతుంటే ఎలాగైతే వస్తూ ఉంటుందో ఆ విధంగా ఈ లక్ ఫార్చ్యూన్ అనేటటువంటిది కూడా మనకి ఈ యొక్క శుక్లపక్షం నుంచి బ్రహ్మాండంగా ముందుకెళ్తూ ఉంటుందమ్మా ఈ అమావాస్య దాటిన తర్వాత. కాబట్టి అందరూ కూడా మంచిగా స్థిరపడతారు, సెటిల్ అవుతారు.
ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ యొక్క కన్యారాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే రాహు జపం, రాహు స్తోత్రాలు, రాహు కిలోంపావు మినుముల్ని, ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని శనివారం నాడు దానం చేయాలి పేద బ్రాహ్మణులకి. అదేవిధంగా అష్టమ మనకి గురుడు అనేటటువంటి జరుగుతుంది కాబట్టి గురు జపం, గురు స్తోత్రాలు చదవాలా. కిలోంపావు శనగల్ని పసుపు రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్కి 220 కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని గాణగాపురం వెళ్ళాలా, దర్శించుకోవాలా. అలాగే ఈ యొక్క జమ్మి చెట్టుకి వీళ్ళు పూజలు చేసుకుంటూ ఉండాలా. రాహుకాలంలో నిమ్మడప్పకాయలతో వీళ్ళు దీపాలు పెట్టుకుంటూ ఉండాలి. అమ్మవారికి నూనె వేసి, నువ్వుల నూనె వేసి నిమ్మకాయ డిప్పనిలాగా మడిచి ఆ రసం తీసేసి ఆ డిప్పలో నూనె వేసి ఒత్తు, నల్లని ఒత్తును వేసి లేదా ఎర్రని ఒత్తులు వేసి కుంకుమలో ముంచి వెలిగించడం, లేదా ఎరుపు కలర్ ఉన్నటువంటి ఒత్తులు వేసి వీళ్ళు కనుక వెలిగించినట్టయితే బ్రహ్మాండంగా ఉంటుందమ్మా.
అలాగే గురువుగారు, కన్యా రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, రాహుకు ఎలాంటి దానాలు చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.